పోలీస్ శాఖ ద్వారా జిల్లాలో శాంతి భద్రతలను కాపాడుతూనే యువతను సన్మార్గంలో నడిపించుటకు ఎస్పీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాలు చేపడుతూ ముందుకు సాగడం అభినందనీయమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణ పోలీస్ స్టేషన్లో పునరుద్ధరించిన పోలీస్ గెస్ట్ హౌస్ మహాలక్ష్మి వీధి నుంచి కేజీవీబీ వరకు ఏర్పాటు చేసిన పదహారు సీసీ కెమెరాలను జిల్లా ఎస్పీతో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం ఉన్న పోలీసింగ్లో విప్లవాత్మక మార్పులు వచ్చాయని, ప్రస్తుతం పోలీస్ శాఖలో అత్యాధునిక సాంకేతికత పరిజ్ఞానం అందిపుచ్చుకొని నేరాల నియంత్రణలో ముందుకు సాగుతున్నారన్నారు. vemulawada పట్టణ పరిధిలో సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని, నేరాల నియంత్రణలో సీసీ కెమెరాల పాత్ర కీలకమని అన్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వరి దేవాలయానికి వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తుల రద్దీ నేపథ్యంలో వారి భద్రత దృష్టిలో ఉంచుకొని vemulawada పట్టణంలో మోడర్న్ పోలీస్ స్టేషన్ మరియు అదనపు సిబ్బంది కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, అదేవిధంగా vemulawada పట్టణ పరిధిలో పెరిగిన ట్రాఫిక్ దృష్టిలో ఉంచుకొని త్వరలో ట్రాఫిక్ సిగ్నల్స్ అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందన్నారు. జిల్లా ప్రజలకు సత్వర సేవలు అందించడానికి జిల్లా కేంద్రంలో నిర్మించిన జిల్లా పోలీస్ కార్యాలయం త్వరలోనే ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చడానికి నిక్కచ్చిగా ఉందని, ఇప్పటికే జిల్లాలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తుందని అన్నారు. గతంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందని, అంతేకాక ప్రతి నెల మండల స్థాయిలో జాబ్ మేళాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ శాంతి భద్రతల పర్యవేక్షణలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ విధులు నిర్వహించే సిబ్బందికి విశ్రాంతి ఎంతో అవసరమని, దానికి అనుగుణంగా vemulawada పట్టణ పరిధిలో సిబ్బంది కోసం విశ్రాంతి గదులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పోలీస్ సిబ్బందికి ఆరోగ్యం, సంక్షేమం విషయంలో అధిక ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో సిబ్బంది మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించగలరన్నారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు సహకరించిన తోట రాజును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ శేషాద్రి రెడ్డి, సిఐలు వీరప్రసాద్, శ్రీనివాస్, ఎస్ఐలు మారుతి, రమేష్, అంజయ్య, ప్రజాప్రతినిధులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రసూతాస్తానో ముంచన్త్వదేః యా ఫలనీర్యా అఫలా ప్రసో ఫలనీరఫలా ఉత.
ఉన్నాయి.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
గారు శాల్వాతో సత్కరించడం జరుగుతుంది సత్కరించడం జరుగుతుంది సత్కరించాల్సిందిగా కోరుచున్నాం. vemulawada పట్టణ అడిషనల్ ఎస్పీ మేడం గారికి, వైస్ మీడియా మిత్రులందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున గతంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క పోలీస్ గెస్ట్ హౌస్ గల కేజీబీవీ ప్రాంగణంలో సీసీ కెమెరాల వాటి యొక్క విధ ఓపెనింగ్ కూడా వర్చువల్ విధానంలో ఓపెన్ చేయని ఎస్పీ మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్. సత్కరించాల్సిందిగా కోరుతున్నాం సార్.
Thank you so much.
చాలా కృతజ్ఞతలు.
మనము ఆ రోజు గోళీలు, ట్యాబ్లెట్స్ ఇవ్వడానికి మా మాత్రలు పంపిణీ ఆ, ఆ క్రమంలో ఆ క్రమంలో మీకు సీసీ కెమెరా నా ముందుకు వచ్చి పదహారు కెమెరాలు పెడతా ముందుకు వచ్చి సంతోషం, అభినందనలు.
Albendazole. మంచి మంచి Thank you.
చాలా సంతోషంగా ఉంది. సీసీ కెమెరాస్కి ముందుకు వస్తున్నారు అందరూ పోలీస్కి కోఆపరేట్ చేయడానికి, క్రైమ్ ప్రివెన్షన్ అండ్ సర్వేలెన్స్ పెంచడానికి. It's a very good sign. ఇంకా కూడా I I appeal to all, అందరు మేజర్ లీడర్స్ ఉన్నారు సబ్ డివిజన్ వారు. So please come forward and ఇంకా కూడా ఈ సీసీ కెమెరాస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మంచి పనులు చేయడానికి ఎప్పుడైనా ముందు ఉండండి. Thank you so much.
ఈ ప్రోగ్రామ్ అంటే మనం ఫస్ట్ మెన్ మనం చాలా పని చేస్తారు. మన కానిస్టేబుల్ ఉంటే, అంటే నాకంటే, డిఎస్పి కంటే, సిఐ కంటే మన మెన్ కానిస్టేబుల్ ఎక్కువ పని చేస్తారు, హోంగార్డ్ ఎక్కువ పని చేస్తారు. ఎందుకంటే వాళ్ళు బయట ఉంటారు. ఎప్పుడైనా ఏమైనా ఎంక్వైరీ అయితే, పిటిషన్ ఎంక్వైరీ అయితే వాళ్ళే వెళ్ళాలి, వాళ్ళే వెళ్ళి చూడాలి. ట్రాఫిక్ ఇష్యూ ఉంటే మళ్ళీ వాళ్ళే చూడాలి. బట్ అప్పుడు వాళ్ళకి అంటే ఒక రెండు సార్లు అడిగారు దట్ అది లేదు, అది రెస్ట్ చేయడానికి ఏం లేదు, ఒక రెండు క్వార్టర్స్ ఉంటే అది కూడా ఖరాబ్ అయినాయి. సో అదే దృష్టితో మనం ఇది రెనోవేట్ చేయించాము ఆ గెస్ట్ హౌస్ పేరుతో, బట్ వాళ్ళ కోసం ఇది. అది కాకుండా ఈరోజు ఒక డోనర్ వచ్చి మన మన కోసం, మన ప్రజల కోసం, సెక్యూరిటీ కోసం సిక్స్టీన్ కెమెరాస్ పెట్టడం జరిగింది. సో అతనికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ కెమెరాస్ అంటే మీ అందరి సేఫ్టీ కోసం. లాస్ట్ టైం కూడా మన ఎమ్మెల్యే గారు I think sixty seventy cameras ఇదే పట్టణం టౌన్ పోలీస్ స్టేషన్లో రెండు మూడు రెండు నెలల క్రితం I think అది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఈ కెమెరాస్ ఇనాగ్రేట్ చేయాలి, మళ్ళీ పెట్టాలి, మళ్ళీ ఇది చూసుకోవాలి, ఇది నడుస్తున్నా లేదా, అది కూడా అంత ముఖ్యమైన విషయం. సో ఇప్పుడు డోనర్ గారు మీ బాధ్యత నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ ఇది చూసుకోవాలి, ఇది నడుస్తుంది. టూ త్రీ ఇయర్స్ వరకు హండ్రెడ్ పర్సెంట్ నడిపించాలి. ఎవరైనా పెట్టారు, అతనితో కూడా నేను మాట్లాడాను, అతను వన్ ఇయర్ వరకు చూసుకుంటారు, మళ్ళీ దాని తర్వాత కూడా చూసుకోవాలి. ఎందుకంటే జనరల్ ఏమవుతుంది అంటే మనం ఇనాగ్రేట్ చేస్తాం, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఖరాబ్ అవుతుంది, ఎవరు పట్టించుకోరు. సో అదే అదే జరుగుతుంది. ఇది కాకుండా చాలా మంచి మంచి లీడర్స్ ఉన్నారు ఇక్కడ. మీ అందరితో కూడా అదే మనవి, మీ వార్డులో మీ విధిలో కెమెరాస్ లేనప్పుడు ప్లీజ్ మీరు ఒక రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫామ్ చేసి ఆ పది ఇరవై ఇంట్ వాళ్ళ వాళ్ళతో కలిసి మీరు కోఆర్డినేట్ చేసి మీరు కెమెరాస్ ఇనాగ్రేట్ చేయించండి. రెండు రెండు కెమెరాస్ పెట్టండి, గలీ ఎంట్రీ, విధి ఎంట్రీలో, విధి ఎగ్జిట్లో. అది కూడా చాలా మనకి ఉపయోగం అవుతుంది. ఎందుకంటే మన temple టౌన్ temple టౌన్లో బయట నుండి జనాలు వస్తారు, దానిలో హండ్రెడ్ పర్సెంట్ దొంగలు కూడా వస్తారు. ఇప్పుడు రీసెంట్గా కూడా సిరిసిల్ల టౌన్లో ఒకరు ఇద్దరు లేడీస్ పట్టుకున్నాము పిక్ పాకెట్ బస్ స్టేషన్లో చేస్తే, అక్కడ కెమెరాస్ ఉన్నాయి. ఇక్కడ ఈ vemulawada టౌన్లో ఇప్పటివరకు బస్ స్టాండ్లో కెమెరాస్ లేదు. ఇన్స్పెక్టర్కి చెప్పాను, మేబీ అవుతుంది, తొందరగా అయిపోతుంది. స్టిల్ ఆ కెమెరాస్ ఉంటే చాలామంది దొంగలు రాదు, వాళ్ళు చూస్తారు కెమెరా ఉన్నాయి, వాళ్ళు రాదు, ఆ విధిలో రాదు. సో మీకు సేఫ్టీ ఉంటుంది. మళ్ళీ అది ప్రివెన్షన్లో హెల్ప్ అవుతుంది, మళ్ళీ డిటెక్షన్లో ఒకసారి అయిపోయిన తర్వాత పట్టుకోవాలి. ఆ పోలీస్ అంటే వంద కల్ ఐదు ఉండదు వాళ్ళకి, ఆ కెమెరాస్ వాళ్ళకి హండ్రెడ్ ఐదు లాగా పనిచేస్తుంది. సో దయచేసి మీరు అందరు కొంచెం ముందు వచ్చి కెమెరాస్ పెట్టాలి, మళ్ళీ మెయింటైన్ చేయాలి. Thank you so much.
నిఘా నేత్రాలు పోలీసు మిత్రులకు రెస్ట్ రూమును అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మరి ఇక్కడ ప్రారంభం చేసుకోవడం జరిగింది. పోలీస్ శాఖ ద్వారా శాంతి భద్రతలను కాపాడడంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను కూడా సన్మార్గంలో నడిపేటువంటి కార్యక్రమంలో కూడా ముందుండే విధంగా అనేక సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తూ rajannasiricilla జిల్లా పోలీస్ యంత్రాంగం ఎస్పీ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు ఈ మధ్యలో చేస్తూ ముందుకు పోతున్న అంశాన్ని మనం చూడడం జరిగింది. అందులో భాగంగా vemulawada పట్టణానికి సంబంధించి నిఘా నేత్రాలకు సంబంధించినటువంటి ఒక పదహారు సీసీ కెమెరాలు ఈరోజు రెండు మాసాల క్రితమే సుమారు అరవై ప్రాంతాల్లో సీసీ కెమెరాలు కూడా ప్రారంభం చేసుకోవడం, ప్రతినిత్యం వివిధ రూపాల్లో వచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా పనిచేస్తున్నటువంటి హోంగార్డు కానిస్టేబుల్ సంబంధించి శ్రమ అధికంగా అయినప్పుడు కాస్త రిలాక్స్ కావడానికి వాళ్ళకు ఉపయోగపడేటువంటి రెస్ట్ హౌస్ సంబంధించినటువంటి కూడా వారికి అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమం తీసుకోవడం అనేది ఇది వారిని అంటే అభినందించక తప్పదన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, ఇంతకుముందు ఎస్పీ గారు ఒక మాట అన్నారు, మాకంటే ఎక్కువగా శ్రమ పడుతున్నటువంటి వారికి రెస్ట్ రూమ్స్ ఎక్కడ లేకపోవడం వల్ల ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం తీసుకురావడం అనేది ఇది ఇతర ప్రాంతాలు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందనే మాట ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు మనం గ్రామాల్లో చిన్న పిల్లవాడు ఏడిచినప్పుడు ఏడుపు బంద్ చేయాలంటే ఒక పోలీస్ పోలీస్ అంటే బంద్ చేస్తుంది చిన్నప్పుడు. అంటే పోలీస్కి అంత పవర్ ఉంది, కాకి డ్రెస్కి అంత పవర్. అంటే ఆ కాకి డ్రెస్ వేసుకోగానే ఏదో ఓ నమూనా శక్తి. ఇప్పుడు మనకు ఫిఫ్టీన్ మన ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు జెండా వందనం చేశాక మొదటిసారి నాకు అవకాశం వచ్చింది. జిల్లా కేంద్రంలో జెండా ఎగరవేసిన తర్వాత ఎస్పీ గారు, కలెక్టర్ గారు మేమందరం కూడా పేరెంట్ గ్రౌండ్లో చూస్తూ, కాలేజ్ గ్రౌండ్లో చూస్తున్నప్పుడు ఆ బార్డర్లో ఉండే సైనికులు డ్రెస్ వేసుకుని వచ్చిన పాట వస్తే గూగుల్స్ అంటే ప్రతి ఒక్కరి రోమాలు నిక్కబొడిచే విధంగా, అంటే ఆ డ్రెస్ చూడగానే ఆ డ్రెస్ పాట చూడగానే అంత ఆ విధంగా ఓన్ చేసుకోవడం, అంటే పోలీసు కానీ రక్షణ దళానికి సంబంధించిన వాళ్ళు కానీ బార్డర్ పనిచేస్తున్న వాళ్ళని చూడగానే మా కోసం ఉన్నారు వీళ్ళు, మా మా కోసం కష్టపడుతున్నటువంటి భావన వచ్చే విధంగా, అంటే పోలీస్ అంటే ఆ విధంగా ఒక రకంగా ప్రేమ, ఒక రకంగా భయం ఉన్నట్టు క్రమంలో దాన్ని వీలైనంతగా ఈరోజు గ్రామాల్లో ప్రజలందరికీ అంటే ఉన్నవాడికి లేనివాడికి, ధనవంతుడికి పేదవాడికి ఒకే రకంగా న్యాయం అందే విధంగా కూడా మనం చూసుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి సందర్భం ఆసన్నమైన వేళ కొన్ని కొన్ని గ్రామాల్లో ఆ అప్పటి వరకు రాజకీయాల్లో బాగా ఆరితేరిన వాళ్ళు ఏదో చిన్న సందర్భాన్ని దృష్టి పెట్టుకుని రాజకీయ కక్షలతో వచ్చేటువంటి ఫిర్యాదులు కూడా ఒక కోణంలో చూసేటువంటి సందర్భంలో ఈరోజు సోషల్ మీడియా కూడా విచ్చలవిడిగా సోషల్ మీడియా భావ స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పని విచ్చలవిడిగా ఒకరి మనోభావాలు దెబ్బతీసే విధంగా పెట్టేటువంటి కార్యక్రమాలకు సంబంధించిన అంశంలో కానీ నిక్కచ్చిగా ఉంటూ పోలీసు శాఖ మరింత ప్రజల ప్రేమ ఆదరాలను చూడుకోవాలని చెప్పని ఒకరి వ్యక్తిగత భావ స్వేచ్ఛ హరించేటువంటి కార్యక్రమం ఎవరు చేసినా తప్పైనటువంటి మాటను మనందరం కూడా చెప్తూ ముందుకు పోయేటువంటి క్రమంలో పోలీస్ శాఖ కూడా ఆ విధంలో సహాయ సహకారాలు అందిస్తూ అందరికీ రక్షణ గోడగా నిలుస్తూ ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, సెప్టెంబర్ సెవెంటీన్త్ నాడు ఒక కార్యక్రమం రాబోతుంది, ప్రజాపాలన అనేటువంటి కార్యక్రమం ద్వారా. ఆ రోజు కూడా గతంలో ఎవరైతే దరఖాస్తులు ఇవ్వని వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతుంది. అది కూడా మళ్ళీ తర్వాత మీ అందరూ కూడా నేను చెప్పేటువంటి కార్యక్రమం తీసుకుంటా. మీరందరూ కూడా కంకణ బద్దులై మరి గ్రామ స్థాయిలో మండల స్థాయిలో పనులు చేస్తూ ప్రజల మన్ననలు పొందాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతూ మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పోలీస్ శాఖకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సూచిస్తున్నాను.